Hello friends, welcome back to our channel. దేశ రక్షణ వ్యవస్థలో అత్యంత కీలకంగా వ్యవహరిస్తోన్న డిఆర్డీఓ మరో ఘనత సాధించింది. తొలి మానవరహిత యుద్ధ విమానాన్ని అభివృద్ధి చేసింది. ఈ రకానికి చెందిన యుద్ధ విమానాల తయారీలో ముందడుగు వేసింది. ఈ యుద్ధ విమానం ప్రయోగాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. దీంతో ఇలాంటి ఎయిర్ క్రాఫ్ట్ ఇక మరిన్ని రక్షణ శాఖ అమ్ముల పొదిలోకి రానున్నాయి. అటానమస్ ఫ్లయింగ్ వింగ్ టెక్నాలజీ డెమాన్స్ట్రేటర్ను ఇవాళ కర్ణాటకలోని చిత్రదుర్గ ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్ నుంచి విజయవంతంగా పరీక్షించింది. ఈ తరహా యుద్ధ విమానాన్ని డిఆర్డీఓ అభివృద్ధి పరచడం ఇదే తొలిసారి. మానవరహిత యుద్ధ విమానం ఇది. దీన్ని నడపడానికి ఎయిర్ కమాండర్ అవసరం ఉండదు. తనంతట తానుగా టేకాఫ్ తీసుకుంటుంది. నిర్దేశిత సమయానికి నిర్దేశిత ప్రాంతంలో ల్యాండ్ అవుతుంది. వే పాయింట్ నావిగేషన్ సహా వంద శాతం ఖచ్చితత్వంతో ఈ ప్రయోగం విజయవంతమైంది. మానవరహిత ఎయిర్ క్రాఫ్ట్ అభివృద్ధి దిశగా కీలకమైన సాంకేతిక పరిజ్ఞానం, అదే స్థాయిలో ఖచ్చితమైన పనితీరును ఈ యుద్ధ విమానం రికార్డు చేసిందని డిఆర్డీఓ వెల్లడించింది. ఈ మేరకు ఈ ఎయిర్ క్రాఫ్ట్కు చెందిన ఓ వీడియో క్లిప్ను తన అధికారిక మైక్రో బ్లాగింగ్ ప్లాట్ఫామ్ ట్విట్టర్లో పోస్ట్ చేసింది. డిఆర్డీఓకు చెందిన ప్రముఖ పరిశోధక ప్రయోగశాల ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ దీన్ని డిజైన్ చేసింది. బెంగళూరులో ఉంటుంది ఏడీఆర్. కాగా ఈ మానవరహిత యుద్ధ విమానానికి చిన్న టర్బోఫాన్ ఇంజన్ను అమర్చారు. Air frame, under carriage, flight controls, avionics సిస్టమ్లను పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతోనే అభివృద్ధి చేశారు డిఆర్డీఓ శాస్త్రవేత్తలు. ఈ ప్రయోగం విజయవంతం కావడం పట్ల రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హర్షం వ్యక్తం చేశారు. శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారు. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతోనే దీన్ని అభివృద్ధి చేశామని పేర్కొన్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.